జమియా మసీదు అభివృద్ధికి నూతన మేనేజ్మెంట్ కమిటీ కృషి చేయాలని అందుకు అందిస్తామని ఎమ్మెల్యే పేర్కొన్నారు శ్రీకాకుళం స్థానిక స్వీకారం జరిగింది ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న శాసనసభ్యులు శంకర్ మాట్లాడుతూ మసీద్ పరిసర ప్రాంతాలను కలుపు మొక్కలు లేకుండా శుభ్రం చేసేందుకు జేసీబీలు ఉపయోగించి పనిని తక్షణమే ప్రారంభిస్తున్నారు పేర్కొన్నారు అంతర్గత రహదారులు నిర్మించేందుకు ప్రణాళికలు

शेख निजामुद्दिन एम्बी हसिन् वर्षादिखा मिर असादुल्ला वैस प्रेसिडेन्ट बहबुर् बासा जेक्रटरी अब्दुल्फा सालिम् कमिटी सभ्यु सासाइब्रही रबी अब्दुल मसीदि र अध्यक्ष कमिटी सभ्युले मतप नायक मात्र ఎప్పుడు ఒకటే కమిటీ ఉండకూడదు ఇప్పుడు ఒకే ఎమ్మెల్యే లేడు కదా అలాగని నేను లైఫ్ లాంగ్ వండుకోను కదా చెప్పలేను కదా సో మారుతూ ఉంటుంది పరిస్థితిని బట్టి ఇప్పుడు ప్రభుత్వం మారింది కొత్త ఆలోచనలతో కొత్తగా ఒక బోర్డు నిర్ణయం ప్రకారం అలాగే మైనారిటీ తాలూకా నిర్ణయాల ప్రకారం సంక్షేమ నిర్ణయం ప్రకారం కొత్త కమిటీ మార్చడం జరిగింది అలాగని పాత వారు చేయలేదని కాదు వాళ్ళని కించిపరచడం కాదు దాన్ని అన్నదా భావించకూడదు ఒక్కోసారి కొత్త వారికి అవకాశం వస్తే ఇంకా వినూత్నం అని ఇప్పుడు రఫీ భయ్యకు ముందు మసీద్ అలాగే ఉండేది రఫీ భయ్యకి వచ్చినట్టునే వినూత్నంగా ఆలోచన ఆయన షాపులు కట్టి అలా చేశారు ఇప్పుడు మీరేం చేశారు మీరు వచ్చిన తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ మదర్సా దగ్గర ఉన్నటువంటి సాధికానా ఒకటి ఉండిపోయింది సగంలో అది పూర్తి చేయమన్నారు అలాగే ఇవి చే సమస్యల పైన చెప్పారు ఇవన్నీ ఒక్కొక్కరు డిఫరెంట్ ఆలోచనతో ఉంటాయి అయితే నేను సందర్భంగా పెద్దలు చెప్పారు దీన్ని ఔన్నత్యాన్ని కాపాడాలి ఇది మీరు స్టేట్ లోనే నెంబర్ వన్ అంటున్నారు దీనికి ఉండే గౌరవం ఆ పేరు ప్రఖ్యాతుల్ని మీరు ఉంచాలి దానికి తగ్గట్టుగా మీరు అందరూ నడుచుకొని పెద్దలందరి యొక్క అభిప్రాయాన్ని తీసుకోవాలి ఇప్పుడు మసీదు అధ్యక్షుల్ని పిలిచారు కానీ ఇక్కడ వచ్చే మెంబర్స్ వందలాది మంది ఉన్నారు వాళ్ళందరితో అంగరంగ వైభవం చేసుకోవాలి పిలవాలి వస్తే వచ్చారు లేకపోతే లేదు రేపు కూడా రేపు కూడా ఈ మసీదు డెవలప్ చేయాలంటే అందరి అభిప్రాయాలను తీసుకొని అందరు పెద్దల్ని కూర్చుని పెట్టి ఒక ఏ నిర్ణయం అయినా మీరు తీసుకోండి నా నుండి ప్రభుత్వం నుండి పూర్తిగా రామ్మోహన్ నాయుడు గారి నుండి పూర్తి మద్దతు మీకు మీకుంటది నేను రవి భయ్యూ కూడా ఒకసారి మాట్లాడాను ఎందుకంటే ఆయన కౌన్సిలర్గా చేశారు ఇంతకుముందు వాళ్ళ ఇంటికి నాకు రంజాన్ టైంలో పిలిచేటప్పుడు కూడా నేను మాట్లాడాను మనం మీరు అందరూ మార్చుకోవచ్చు అది మీ ప్రభుత్వం మీ ఇష్టం మంచి వారిని వేయండి డెవలప్ అవ్వాలి అంటే ఇప్పుడు ఇవ్వకపోతే మా ప్రభుత్వం నాకే బ్యాడ్ నేమ్ సో అదొకటి పక్కన పెట్టి ఈవెన్ నాకు నెత్తిబెట్టి ఆ డిసిబి కాలనీకి వచ్చి అయిపోయింది ఒకసారి భయ్య నాకు కలిసి ఇక్కడ అలా ఉండింది దీని మీద మీరు చూడండి అంటే నేను ఒక రోజు వెళ్తాను ఆ రోజు మీరు రండి అన్న ఆ రోజు యాక్చువల్ యాక్చువల్గా చవితి అందరూ దేవుడు పెట్టుకొని ఉంటారు పూజల్లో కానీ నేను ఏం చేశానంటే పదిన్నరకు వెళ్ళాను వెళ్ళి ఆ డీసీ తీసుకోవాలని అంతా తిరుగుతుంటే భయ ఫోన్ చేస్తాను రఫీ భయపించారు యాక్చువల్గా ఆయనకి ఎందుకు వెళ్ళడం లేకపోతే ఇంకోటి ఆయన ఇంకోపాటి అలా కాదు నా ఉద్దేశం ఆయన అనుభవం ఉంది ఫీడ్బ్యాక్ తీసుకోవాలా తప్పేముంది ఎవరైనా పిల్లడి మాదిరిగా నాతో తిరిగాడు మధ్యాహ్నం రెండున్నర వరకు తిరిగి ఇన్వాల్వ్ అయ్యాడు మీరు రామలక్ష్మి జంక్షన్ లో ఉన్నటువంటి అక్కడ కాలువ ఎప్పుడు స్విమ్మింగ్ పూల్ లాగా నెగ నెగ ఆడింది రెండుగా కొండలాగా ఇప్పుడు వెళ్ళండి డ్రై అయిపోయి మట్టి కనిపిస్తుంది అది ఎందుకు అనుకుంటున్నారు ఆ రోజు మేము మధ్యాహ్నం వెళ్ళి మేమంతా కింద నుండి చూసి దూరం అటు వెళ్ళి ఇటు వెళ్ళి మొత్తం బ్యాంకర్ స్వామి వాళ్ళు తిరుక్కుని వచ్చిన తర్వాత అక్కడ లేబర్ పెట్టి ఆ లోపలంతా చెత్త అంతా తీసిన తర్వాత ఈ రోజు ఏ రోజు వాటర్ వెళ్ళిపోతుంది మట్టి కనిపిస్తుంది ఇప్పుడు చూసి ఎప్పుడు కూడా దాన్ని డ్రైలో చూడలేదు నిండు కుండలా ఉండేది ఎందుకు ఉండేది అర్థం కాదు తీరా చూస్తే అక్కడ మెత్తు బట్టి క్లోజ్ అయితుంది చెప్పారు మేమందరం పిఎస్ఎన్ఎం స్కూల్లో వాళ్ళం అందులో ఈ గడ్డలో గంతులే స్నానం చేసేవాళ్ళం చేపలు పట్టుకునే వాళ్ళం అని చెప్పారు